శ్రీకృష్ణదేవరాయలేంటి, బ్రహ్మనాయుడేంటి, ఇలా ఎన్ని రకాల పాత్రలు చూసినా ఇంకొక నటుడు ఎవడన్నా ఆయన కంటే గొప్పగా చేసినవాడు ఉండడా? చారిత్రక పాత్ర నాగేశ్వరరావు గారు కూడా చేశాడు, కానీ ఇంత గొప్పగా చేయలేకపోయాడు. ఆయనే చెప్పాడు ఇప్పుడు, బ్రదర్తో నేను పోటీ పడలేకపోయాను, అక్కడికి ఫైటింగ్ స్పిరిట్తో సమవుజ్జిగా నిలబడటానికి ట్రై చేశానని చెప్తారు. అనే సాంఘిక సినిమాలు ఏమండి, వేటగాడు, అడవి రాముడు దగ్గర నుంచి రెండో ఇన్నింగ్స్ చూస్తే బొబ్బిలి పులి ఏంటి, సర్దార్ పాపారాయుడు ఏంటి, అసలు ఏ సినిమా చూసినా ఎట్లాంటి అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్. మేజర్ చంద్రకాంత్ తో అసలు ఏ 70 ఏళ్ల వయసులో మేజర్ చంద్రకాంత్ చేసింది. అసలు మేజర్ చంద్రకాంత్ లో సీతారామరాజు గారు కట్టబ్రహ్మన్నగా ఎట్లాంటి పాత్ర, 70 ఏళ్ల వయసు అయినా అంత భీకరంగా యాక్షన్ చేస్తున్నాడు అన్న. ఇదే ఆయన పట్టుదల. ఆయన సినిమాల్లో నటించేటప్పుడు ఆ పాత్ర పవిత్రతను బట్టి చాప మీద పడుకునేవాడు, వెజిటేరియన్ తినేవాడు, ఉపవాసాలు ఉండేవాడు. ఎవరండి ఇలా చేయగలరా? రావణాసురుడిగా 10 తలలు పెట్టేది ఆ కిరీటం పెడితే, ఒకసారి పెడితే మళ్ళీ లంచ్లో గించ్లో తీస్తే మళ్ళీ పెట్టడం కష్టమైందని 12 గంటలు అట్లనే ఉన్నాడంటండి. ఉండగలరు ఎవరన్నా? అంత ఘోరమైనటువంటి క్రమశిక్షణ, పట్టుదల, దీక్ష ఉన్నటువంటి మనిషి. కనుక నేనేమంటున్నాను, పౌరాణికం, సాంఘికం, జానపదం, చారిత్రకం అన్ని వేసిన హీరోని వేరే ప్రపంచంలో ఏ భాషలోనైనా చూపించండి, ఎన్టీ రామారావు. అందుకే ఆయన యుగ పురుషుడు. మళ్ళా ఆయన పుడితే తప్ప ఆ పాత్రలు ఇంకోడు వేయలేదు. అయ్యింది.